మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
జబర్దస్త్ సుడిగాలి సుధీర్ ఏకంగా పాన్ వరల్డ్ సినిమాతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్టుకు సంబంధించిన టైటిల్ ఇవాళ విడుదల కానుంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం హైలెస్సో అనే టైటిల్ను ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. సుధీర్ కెరీర్లో ఇది ఐదో సినిమా. జబర్దస్త్ సుడిగాలి సుధీర్ ఆడియన్స్కి షాక్ ఇచ్చాడు. మన స్టార్ హీరోలందరూ పాన్ ఇండియా సినిమాలు చేస్తుంటే సుధీర్ మాత్రం ఏకంగా పాన్ వరల్డ్ సినిమాను మొదలుపెట్టేస్తున్నాడు. దానికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా ఇచ్చేశారు. ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్టుకి సంబంధించిన టైటిల్ ఇవాళ రిలీజ్ కానున్నట్టు మేకర్స్ ప్రకటించారు. నిజానికి సుడిగాలి సుధీర్కి ఆడియన్స్లో మంచి క్రేజ్ ఉంది. కమెడియన్ నుంచి యాంకర్, యాంకర్ నుంచి హీరోగా మారిన సుధీర్ కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. Rebel star fans get ready. Raja Saab trailer date వచ్చేసింది. ఈ మధ్య వచ్చిన గాలోడు సినిమా హీరోగా ఆయనకు మంచి విజయాన్ని అందించింది. సినిమాలో పెద్దగా ఏం లేకపోయినా కేవలం సుధీర్ క్రేజ్తో మంచి కలెక్షన్స్ రాబట్టింది ఈ మూవీ. ఆ తరువాత కాలింగ్ సహస్ర అనే థ్రిల్లర్ మూవీ చేశాడు సుధీర్. మంచి అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా ఫ్లాప్గా నిలిచింది. ఆ తరువాత మళ్లీ టీవీకి షిఫ్ట్ అయిన సుధీర్ హోస్టింగ్ చూస్తూ వచ్చాడు. ఇప్పుడు దాదాపు ఏడాది గ్యాప్ తరువాత మరోసారి ఆడియన్స్ ముందుకు వస్తున్నాడు. ఆయన కెరీర్లో ఐదో సినిమాగా వస్తున్న ఈ ప్రాజెక్టుకు సంబంధించి టైటిల్ ఇవాళన విడుదల చేయనున్నారు. ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు హైలెస్సో అనే టైటిల్ను ఫిక్స్ చేయనున్నార మేకర్స్. చాలా కొత్తగా ఈ సినిమా ఉండబోతుంది అని టాక్. దసరా కానుకగా తన ఈ కొత్త సినిమాను మొదలుపెట్టనున్నాడు. అయితే గతంలోలాగా రీజనల్ సినిమాతో కాకుండా ఈసారి ఏకంగా పాన్ వరల్డ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు సుధీర్. రెగ్యులర్ కథలు కాకుండా కాస్త కొత్తదనం ఉన్న కథలతో ఆడియన్స్ ముందుకు రావాలని, ఆది సెట్ చేసుకోవడానికే ఇంతకాలం పట్టింది అని తెలుస్తోంది. ఇక ఈ క్రేజీ ప్రాజెక్టుకి దర్శకుడు ఎవరు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. మొన్నటి వరకు mega power star Ram Charan వద్ద పీఆర్గా చేసిన శివచెర్రీ ఈ సినిమాతో నిర్మాతగా మారుతున్నాడు. మరి చాలా గ్యాప్ తరువాత సుధీర్ చేస్తున్న ఈ సినిమా ఆయనకు ఎలాంటి రిజల్ట్ను ఇస్తుంది అనేది చూడాలి. చాలా గ్యాప్ తరువాత సుడిగాలి సుధీర్ చేస్తున్న ఈ పాన్ వరల్డ్ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. హైలెస్సో టైటిల్తో రాబోతున్న ఈ చిత్రం సుధీర్ కెరీర్కు ఎలాంటి మలుపునిస్తుందో వేచి చూడాలి.